నమస్తే అందరికీ. వానలు దంచి కొడుతున్నాయి, వాతావరణం చల్లబడ్డది. ఇక ఇంట్లోనే గరం గరం బజ్జీలు దేవుకొని తినుకుంటా ఈ స్మార్ట్ వార్తలు చూసేర్రి. మణిమాణిక్యాలు, పచ్చలహారాలు, రత్నాల రాసులు, బంగారు కాసులు, వజ్ర వైడూర్యాలు నిండిన భోషానాలు. అబ్బాబ్బబ్బా, మొన్నటి సంధి అవేవో నిధి నిక్షేపాల సినిమాలల్లా క్లైమాక్స్ సీన్ చూస్తున్నట్టే అనిపిస్తుందో అల్లా. గా ఒరిస్సా పూరి జగన్నాథుని రత్న భండార్లున్న నిధుల ముచ్చటింటుంటే 46 ఏండ్ల తర్వాత నిన్న తెరిచిండ్రట. పారి ఏమేం బయటపడ్డాయి, ఏమన్నా లెక్క తేలింది అరుచుకొని వద్దాం.
ఎప్పుడెప్పుడు తెరుస్తారా అని దేశమంతా ఎదురు చూపులు చూసిన ఒరిస్సా పూరి జగన్నాథుని రత్న భండారు తలుపులు నిన్న తెరుచుకున్నాయుల్లా. మొత్తం 3 గదుల తలుపులు తెరిచేది ఉంటే అందులో రెండింటి తలుపులు తీసిరట తాళాలతోని. కానీ ఇంకో తలుపుకేసిన తాళం తెరుచుకోకపోతే కట్టర్తోని కట్ చేసిరట. అయితే అదివరకే అనుకున్న టైం దాటిపోవడంతోని మూడో గదికి కొత్త తాళం బిగించి మళ్ళా వాపస్ మర్రిరట వెంటనే రత్నభండారు తెరిచే గుడి కమిటోళ్ళు. మొదలు తెరిచిన 2 గదులలో మునుపటోళ్ళనే దేవుడి నగలు ఎట్లున్నాయో అట్లున్నాయట. కానీ ఇంకో అర్రలో ఏమున్నాయన్న సంగతి ఇంకా తేలలే. ఆ గదులకు నాగబంధం ఉంటది, విషనాగులు కావాలుంటాయని అందరూ అనుకున్నారు. ఎందుకన్నా మంచిదని పాములు పట్టుట్లా చేయి తిరిగిన తోపు స్నేక్ క్యాచర్లను, డాక్టర్లను, ఎమర్జెన్సీ టీములను తయారు పెట్టిర్రు. కానీ ఎవ్వరితోని పెద్దగా పని వల్లే లోపల పాములు గీములు ఏం లేవట. ఇక నగల పెట్టెలన్నీ చెదలు పట్టినాయో మంచిగున్నాయో నీళ్ళలో తడిచినాయో ఎట్లున్నాయో అని కొత్తగా చేపించిన ఓ 5 పెట్టెలను పట్టుకొచ్చే కదా. కానీ వాటితో కూడా పెద్దగా అక్కరేం పడలే. పగటీలు 1 గంటకు తెరుస్తారని ముందుగా అనుకున్నారు. కానీ ఓ అర్ధగంట ఆలస్యమైంది. ఇక నిధుల లెక్కేందంటే 128 కిలోల బంగారు నగలైతే అట్లే ఉన్నాయట. ఇక ఎండి నగలు అవి ఇవి కూడా అట్లే సేమ్ ఉన్నాయి. కానీ ఇంకా లెక్కదేలని నిధులు షాన్నే ఉన్నాయట. అవి మల్లో మలక తెరిచినప్పుడు తేలుస్తారట. కానీ ఎప్పుడు అనేది ఇంకా చెప్తలేరు సరిగ్గా. మొత్తానికి పూరి జగన్నాథుని రత్న భండారు నిధుల లెక్క ఇప్పటికైతే మళ్ళా సస్పెన్స్లో పడ్డట్టే.
అయ్యయ్యో, ఎంత అన్యాయం జరుగుతుందో అల్లా. గా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని మేడానికైతే అయిన దానికి కాని దానికి ఎమ్మెల్యేనే కారణం అంటుర్రట. సంబంధం లేని ముచ్చట్ల ఇరికిచ్చి ఆగం పట్టిస్తుర్రట. చెప్పుకుంటే ఎంత దల్లడిల్తుందో చూసిరా పోర్రి.
మీరు అందరు కూడా చూస్తున్నారు కదా, గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమైనా చేసినారా అంటే నాకు బాధ లేదు, నేను చేసిన దానికి నేను పడడానికి నాకు బాధ లేదు. కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తుండ్రు అన్న మాట బాధ కనిపిస్తుంది.
ఇన్నరా, ప్రతిదానికి ఎమ్మెల్యే గారే చేస్తున్నారని బండలెత్తేసినంత పని చేస్తున్నారట పాపం.
నిన్నటికి నిన్న ఒకటి అయింది, అది నేను చెప్పనవసరం లేదు. కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది, అది నాకు సంబంధము లేదు. నేను పోనీ నాకేమైనా తెలుసా దాని గురించి అంటే అది లేదు.
అగనట సంబంధం లేదు, అస్సలు తెలియనే తెలియదట. అదేనులా ఈ ఎమ్మెల్యే గారి మెప్పు కోసం తొర్రూరు ఎస్ఐ గారు గీ సురేష్ అనే పిల్లగాన్ని సోషల్ మీడియాలో ఏదో కామెంట్లు పెట్టిండని 3rd degree punishment ఇచ్చిరని ఓ 4-5 వద్దుల సంధి నడుస్తుంది కదా పంచాది. ఇక అయితే ఆ పంచాది నాకు తెలియనే తెలియదని మేడం చెప్పే ముచ్చట అన్నట్టు.
అది మీ ఇంట్లో అట్లా అయితే మీకు బాధ అనిపించదా?
మరి నేను కూడా ఎవరో ఒకళ్ళ ఇంట్లో అమ్మాయినే కదా.
అగో కరెక్టే కదా అన్నట్టు ఎనుకున్న గీ అన్నెట్లో ఊపుతుండో చూడు తలకాయ, బాగా కన్విన్స్ అయినట్టుండు మేడం చెప్తున్న మాటలకు. కానీ ఎమ్మెల్యే గారేమో నాకు సంబంధం లేదు అంటుంది, ఆ ఎస్ఐ గారేమో నేను ఊసబెట్టి మర్యాదగా చెప్పి ఇంటికి పంపినా అంటుండు. మరి నడవరాకుండా కూసోరాకుండా ఎవరు కొట్టిర్రో ఈ పిల్లగాన్ని, ఎందుకు కొట్టిర్రో కదా ఏందో పో. పిల్లగాడు పనిపాట లేక ఆయనకు ఆయన్నే దెబ్బలు కొట్టుకుండు కావచ్చు. కానీ ఎమ్మెల్యే గారి ఎమోషన్ చూస్తుంటే మస్తు బాధ అనిపించిందట స్పీచ్ ఇన్నోళ్ళందరికీ. చ పాపిష్టి లోకం, ఎంత మంచిగున్నా అస్సలు ఓర్వరమ్మా.
మీరు అందరు సహకరించాలి. అందరు సహకరియట్లేరని కాదు, సహకరిస్తుండ్రు, కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరంగా ఉంది, కొంచెం మంచిగా అనిపించట్లేదు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
పోయిన ఐతారం నాడు పట్నంలో ఆషాఢం బోనాల సందడి సురువైంది కదా నోళ్ళ. ఇక ఆదివారం సంధి అంతటా పండుగ వాతావరణమే కానొస్తుంది. ఇక నిన్నైతే పండుగంతా ప్రజాభవన్లోనే కానొచ్చింది. ప్రజాభవన్లున్న నల్లపోషమ్మ తల్లికి సీఎము, చిన్న సీఎము, మంత్రుల కాడికెళ్ళి ఎమ్మెల్యేలు, ఎంపీల దాకా దగ్గరుండి బోనాల పండుగ చేసిండ్రు.
ప్రజాభవన్లో ఉంటున్న చిన్న సీఎం బట్టిసారు వాళ్ళ ఇంటి ఆమెలు కలిసి నల్లపోచమ్మకు బోనాలు చేసిర్రు. ఇక సీఎం సారును, మంత్రులను, ఎంపీలను, ఎమ్మెల్యేలందరినీ విలువనంపినట్టుర్రు. సీఎం సారు స్వయంగా బోనానికి దీపం ముట్టించి షురూ చేసిండు. ఇక మంత్రి కొండా సురేఖ మేడం, బట్టి సారు వాళ్ళ ఇంటి ఆమె నందిత మేడంలు ఇద్దరు బోనాలు నెత్తికెత్తుకున్నారు. ఇక లోపలికెళ్ళి అమ్మవారి ఘటాన్ని సీఎం సారు, డిప్యూటీ సీఎం సార్లు ఇద్దరు బయటికి పట్టుకొచ్చి ఇగో ఈ బయటున్న ఆయన నెత్తికెత్తిర్రు. ఆడికెళ్ళి ప్రజాభవన్ కాంపౌండ్లో ఉన్న నల్లపోచమ్మ తల్లి గుడి దాకా నడుచుకుంటూ పోయి బోనాలు సమర్పించి అమ్మవారికి పూజలు చేసిర్రు.
మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
మొత్తం పట్నానికి బోనాల పండుగ కడొచ్చినట్టే ప్రజాభవన్కు బోనాల పండుగ కడొచ్చింది నిన్నైతే.
అరే వా, తెలంగాణ సీఎం రేవంత్ సారు చాలా ప్రాక్టికల్ లీడరేనోళ్ళ. గౌడ సోదరుల కష్టాలు ఎట్లుంటాయో తెలుసుకునేటందుకు డైరెక్ట్గా మంత్రులను ఎంటేసుకొని తాటివడంలోకి పోయి వాళ్ళతోని మీటింగ్ పెట్టిండు. అది కూడా వాళ్ళు షెట్ల మీద, సార్లు కుర్చీలో కూర్చొని. అగో ఎంత ప్రాక్టికల్గా నడిచిందో చూడు వాళ్ళ మీటింగు.
సీఎం సారు మంత్రులంతా కింద కుర్చీలల్లా, గౌడన్నలంతా చెట్ల మీద, మైకు పట్టుకొని సార్ అడుగుడు, మీదున్నోళ్ళు జవాబులు చెప్పుడు.
రోజుకో 1000 మిగులుతుందా?
1000 అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు, లేకపోతే ఏం రావు సార్. ఒక్కో రోజు ఏం రావు, ఒక్కో రోజు వచ్చేది.
మళ్ళీ అట్లయితే కష్టంగా అది ఇల్లు ఎట్లా నడుస్తుంది?
ఇక కష్టం అంటే ఇక కుల విద్య పని చేసుకోవాలి కదా సార్, మాకేం ఆధారం లేదు కదా సార్.
షెట్టెక్కి కళ్ళు గీసే గౌడన్నల సేఫ్టీ కోసం కాటమయ్య కిట్లను పంపిణీ చేసిండు సీఎం సారు. షెట్టెక్కినా పడిపోకుండా సేఫ్టీగా ఉంటాయట ఈ కొత్త రకం కిట్లు. ఇక అవి పెట్టుకున్నాక ఎట్లా అనిపిస్తుంది అని అడిగితే మంచిగున్నాయి సార్ అని యాలడబడి చూపెట్టిరు అన్నలు. ఈ అటెనక జరసేపు మజాక్ చేసిండు ఇట్లా వాళ్ళతోని.
రోజు ఎన్ని చెట్లు ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? 15 చెట్లు గీస్తావా? ఆహా, బార్ 10 ఎంత వస్తుంది 15 చెట్ల కళ్ళు? 40, 45. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత? 45లా అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మ హుషారు అయినరు అయితే.
ఏ ఊకో సారు, గౌడన్నలను గట్ల బదనం చేస్తారేంది? చెట్టు పుట్టిన కళ్ళు అట్టనే తాగితే మంచిది కాదని జర నీళ్లు కలుపుతారే కావచ్చు, అంతేగాని కావాలని కలుపుతారా ఏమన్నా? అన్నట్టు గౌడన్నలకు మోకులు వంచి ప్రోగ్రాము రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు లష్కర్గూడ కాడ జరిగింది. కాటమయ్య కవచం పేరు మీద కొత్త పథకం షురూ చేసిండు సారు.
ఈరోజు కాటమయ్య రక్షణ కవచం పేరు మీద 10,000 పంచిపెట్టడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. మనస్ఫూర్తిగా ఆ టీంను కూడా నేను ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా.
కానీ రౌండ్ టేబుల్ మీటింగ్లు చూసినాము, ఫేస్ టు ఫేస్ సమావేశాలు చూసినాము, దూరంగా ఉన్న వాళ్ళతోని పెట్టే వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్లు కూడా చూసినాం. కానీ గిట్ల షెట్ల మీద నిలబడ్డోళ్ళతో మీటింగ్ పెట్టి మాట్లాడే మీటింగ్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాం సారు అనుకున్నారట ఇది చూసిన వాళ్ళంతా.
సరిగ్గా వారం కింద ఖమ్మం జిల్లా నేలకొండపల్లి కాడ మటన్ షాపోళ్ళు బంపర్ ఆఫర్ పెట్టిండ్రని ఒక వార్త చెప్పుకున్న యాదుందానోళ్ళ. కిలో 700కే అమ్మేటాలకు ఎగబడి కొనుక్కపోయిర్రు జనాలు. అయితే 700 పెడితేనే అట్లుంటే ఇక కిలకు 497 రూపాయలంటే ఇంకెట్లా ఎగబడాలి? అగ చూడు ఎట్లా ఎగబడరు జనాలు.
పిట్టపోరు పిట్టపోరు పిల్లికి లాభమైనట్టు కడప జిల్లా మైదుకూరు కాడ నిన్న ఇగో ఇద్దరు మటన్ షాపుల నడుమ పోటీ చేయబట్టి కస్టమర్లకు మస్తు లాభమైంది. పక్కపక్కకే ఉన్న రెండు మటన్ షాపులోళ్ళు పోటీ పడి అమ్మిరట. అందులో ఒక ఆయన కిలోకు 498 రూపాయలే అంటే ఇంకొక ఆయన అయితే నీకంటే రూపాయి తక్కువే అమ్ముతా నేను అని అలాయించి 497 రూపాయలకే అమ్మిండట. ఇక చూసుకో నా సామిరంగా మటన్ జాతర సాగింది. మటన్ కాయు చేసేటోళ్ళకు మస్తు కలిసొచ్చిందనే చెప్పాలి. దుకాణం కానిచ్చే సందు కూడా లేకుంటే ఎట్లా ఎగబడరో చూడు కొనకపోతందుకు. మరి 800 రూపాయల కిలో దొరికే మటన్కు 498 రూపాయలంటే ఊకుంటారా? ఒక్క ఊపికే కోసిన ఏటలన్నీ కథమైనాయట. అర్రే జర్ర ముందొచ్చినా బాగుంటారా బయ్యి అని ఆఫర్ మిస్ అయిన వాళ్ళంతా ఒట్టి చేతులు ఊపుకుంటా పోయిరట.
ఇంకా గమ్మత్ ఏంటంటే 498 రూపాయలకు అమ్మిన ఆయన 2 చాక్లెట్లు కూడా ఫ్రీ ఇస్తే 497 రూపాయలకు అమ్మిన ఆయన ఒక మటన్ మసాలా ప్యాకెట్ కూడా ఫ్రీగా ఇచ్చిండట. ఈ ఇద్దరు నడుమ యాటలను కొనే కాడ మాట మాట పెరిగి పంచాది పెరిగి పెద్దగై ఆఫర్లు పెట్టుకునేదాకా పోయింది పోటీ. ఇక వాళ్ళ పంచాదేమో గాని 2 పిల్లుల నడుమ రొట్టె ముక్క ఎత్తుకపోయిన కోతి లెక్క నడిమిట్ల పబ్లిక్ మస్తు లాభమైంది పో. ఇక మరి ఇట్లా వచ్చే ఐతారం నాడు కూడా ఈ బంపర్ ఆఫర్ పోటీ కంటిన్యూ చేస్తారో ఈ షాపులోళ్ళు, చేస్తే మంచిగుంట్రా బై అని మటన్ దొరకని వాళ్ళంతా మాట్లాడుకుంటూ పోయిర్రట ఆడికెళ్ళి.
అరరే, నేను కూడా గా ముఖేష్ అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ దోస్తునైతే ఎంత బాగుండోల్లా, ఫ్రీగా 2 కోట్ల వాచ్ గిఫ్ట్ వస్తుండే. అగో కాసు దోస్తులకు పెద్ద పెద్ద హీరోలకు ఒక్కొక్కరికి 2 కోట్ల ఇలువగల చేతి గడియారాలు గిఫ్ట్ ఇచ్చిండట. చూసేద్దాం పార్రా ఎట్లున్నాయో.
అడేమార్స్ పిగ్యూట్ బ్రాండ్ గడియారం ఇది. ఒక్కో వాచి అల్కగా 1.5 కోట్లకెళ్ళి 2 కోట్లు పలుకుతుందని అంటున్నారు. ఎంతమందికి ఇచ్చిండో గాని మన ఇళ్ళ దావత్ అయితే టిఫిన్ బాక్స్లో, చిన్నపాటి హాట్ బాక్స్లో రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చినట్టు చాలా దగ్గరి కాసు దోస్తులకు సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, రణ్వీర్ సింగ్ అసంటి పెద్ద పెద్ద సెలబ్రిటీ హీరోలకు గిఫ్ట్లు ఇచ్చిండట పెళ్లి కొడుకు అనంత్ అంబానీ సేటు. ఇక ఇవి పెట్టుకున్న వాళ్ళంతా ఒక్కతానే చేతులు పెట్టి ఫోటో దిగిరి చూడు. గీ విడిదేముంది, పెళ్లి కొడుకు అనంత్ అంబానీ పెట్టిన గడియారం ముచ్చట ఇంటే నోరు ఇల్లబట్టవలసిందే. 52 కోట్ల ఇలువగల రిచర్డ్ మిల్లే టోర్బిలాన్ ఫారెన్ విలియమ్స్ గడియారం అట. చూసుకో ఇక మన దేశంలో కొన్ని లక్షల మంది బతుకులన్నీ కట్టగట్టి ఇలువ కట్టినా ఒక్క అనంత్ అంబానీ పెట్టుకున్న చేతి గడియారం ఇలువకు సరిపోదన్నట్టు. కొప్పునమ్మ ఏసీకేసినా ముద్దుగానే ఉంటదంటే గిదే కావచ్చులే. ఇక 3 రోజుల పెళ్లి పేరంట ముచ్చటకొస్తే నిన్న ఆఖరినాడు కూడా ధూమ్ ధామే నడిచిందంతా. మొదటినాడు పెళ్లి పనులు, డాన్సులతోని వచ్చిన సినిమా సెలబ్రిటీలు ఆటగాలిగిన ఎంజాయ్ చేస్తే, ఇక రెండో నాడు మోడీ సార్ కాడికెళ్ళి రాష్ట్రాల సీఎంలు, పీఠాధిపతుల దాకా పెద్ద పెద్ద లీడర్లంతా వచ్చి కొత్త జంటకు దీవెనార్తులు ఇచ్చిర్రు. మోడీ సారు దీవెనార్తులు కూడా తీసుకుంటారు కొత్త జంట. ఇక ఆఖరినాడు వచ్చిన గెస్టులందరికీ 2500 తీర్ల వంటకాలతోని వాహ్వా అనేటట్టు వడ్డిచ్చి భోజనాలు పెట్టిరట. మొత్తానికి అంబానీ పెళ్లి పేరంటం తంతు ఓడిచినట్టే ఇక.
పల్లెలు పట్నాలలుండే పబ్లిక్కు పానం సుస్థి చేస్తే వెంటనే పక్క పొంటున్న దవాఖానకు పోతారు. జబ్బు పెద్దగుంటే పట్నంలో పెద్ద దవాఖానకు జప్పున పోతారు. అదే మారుమూల తండాలు, గిరిజన గూడాలల్లో బతికేటోళ్లకు పానం సుస్థి చేస్తే వాళ్ళ గోసలైతే చిన్నగుండవోళ్ళ. పానం బాగలేకున్నా కడుపుతోనున్న ఆడోళ్ళకైనా దవాఖానకు పోవాలంటే చిన్న తిప్పలుండవు పాపం. అయితే అంత కష్టపడి వాళ్ళు దవాఖానకు పోవుడు కాదు, వాళ్ళ దగ్గరకే దవాఖాన వచ్చే సౌలత్ చేస్తున్నారట సర్కారోళ్ళు. ఆగో గట్లెట్లా?
చూసిరా ఈ దవాఖాన ఎట్లుందో? అగో ఏదో కంటైనర్ను పట్టుకొని దవాఖాన అంటారేంది అనుకుంటుర్లే, ఒక్కపారి లోపట చూడుర్రిగా. 4 బెడ్లు, కుర్చీలు, గ్లూకోజ్ పెట్టే స్టాండ్లు, డాక్టర్లు నర్సులు కూర్చుంటందుకు ఓ టేబుల్, ఏమైనా గోళీలు సామాన్లు దాచిపెట్టేందుకు ఒక చిన్నపాటి బీరువా, సింపుల్గా ఒక చిన్నపాటి ప్రాథమిక చికిత్స కేంద్రం అన్నట్టు. సీరియస్ జబ్బులకు కాదు కానీ చిన్న చిన్న జబ్బులు, జ్వరాలు, దెబ్బలకు సూదిగోళీల ట్రీట్మెంట్ ఇస్తందుకు బరాబర్ సరిపోతుంది కంటైనర్ దవాఖానా. ములుగు జిల్లా తాడ్వాయి మండలం పోచాపూర్ కాడ పైలట్ ప్రాజెక్టు కింద ఈ కంటైనర్ దవాఖానాను తెరిపించిర్రు సర్కారోళ్ళు. ఇక మంత్రి సీతక్క పోయి దవాఖానాను చాలు చేసింది. ఆగో బయటకు వస్తుంటే ఈ బుడ్డోడు చూడు, మంత్రి మేడానికి రెండు చేతులు ఎత్తి thanks అన్నట్టు మొక్కుతుండు. వానికి ఏం అర్థమవుతుంది కానీ అరే మేడంకు నమస్తే పెట్టరా, వస్తుంది వస్తుందని నిలబెట్టినట్టుర్రు. అవు మరి రాకపోకలేని ఊర్ల పంటి డ్యూటీ చేసుడంటే అయ్యే పనేనా? ఎవ్వలైనా వెనక పోతారు. ఇక ఈ కంటైనర్ దవాఖానా పైలట్ ప్రాజెక్టు కనుక సక్సెస్ అయితే కతిమ ఏజెన్సీలు, గిరిజన ఆదివాసీ గూడాలు, తండాలల్లా ఇసొంటి కంటైనర్ దవాఖానలు పెట్టిస్తారట రాష్ట్ర సర్కారోళ్ళు. తక్కువ ఖర్చుతోని ఉపాయం మంచిగానే ఉంది కానీ ఈ అట్టనే ఎక్కడికక్కడ రోడ్లు కూడా ఏపిస్తారా అంటే మారుమూల పల్లెలకు వచ్చి డ్యూటీ చేసేందుకు తయారుంటారేమో డాక్టర్లు నర్సులు కూడా. గా పంజేరి మేడం దబ్బున అని కోరుకుంటురట ఈ కంటైనర్ దవాఖానను చూసి మురిసిపోతున్న పబ్లిక్ అంతా.
ఈసారి ఖచ్చితంగా తొందరలోనే ఎక్కడైతే రోడ్డు వ్యవస్థ, రోడ్డు సౌకర్యం బాగుంటుందో అక్కడ డెవలప్మెంట్ కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
రోగం వస్తే చూపించుకునేందుకు దవాఖానకు పోతారు జనాలు. కానీ గా కామారెడ్డిలా సర్కార్ దవాఖానకే పెద్ద రోగం వచ్చిందట. 5 రోజుల సంధి జబ్బు చేసి మంచాన పడ్డట్టు ముక్కుకుంటా మూలుక్కుంటా పొద్దెల్లా తీస్తుందట కామారెడ్డి సర్కార్ దవాఖానా. మరి దవాఖానకేం రోగం వచ్చింది, ఎట్లొచ్చింది చూసేద్దాం పారి.
ఓషిని అందరికి శకునం చెప్పే బల్లి కుడితిల పడ్డదన్నట్టు జనాలకు రోగాలు వస్తే తక్కువ చేసే దవాఖానికే పెద్ద రోగం వచ్చిందట. ఇంతకు ఏం రోగం అంటే నీళ్ళ రోగం అట. దవాఖానలో 5-6 రోజుల సంది నీళ్ళ సుక్కొస్తే అంతొట్టు. తాగే నీళ్లు కాదు కదా, చేయి కడుక్కుందామన్నా నీళ్లు గతిలేవటాగో. మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు సుస్థి చేసి దవాఖానకు వచ్చిన పాపానికి ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు నింపుకొచ్చుకుంటారు ఎవ్వలి కాళ్ళు.
సరే నీళ్లు కావాలంటే వచ్చేటప్పుడు ఇంటికాడికి వెళ్ళి 2 బాటల నీళ్లు పట్టుకరమ్మని చెప్తే పట్టుకొస్తారు, లేదంటే అట్లట్లా పోయి ఎవరన్నా బతిలాడి ఇన్ని పట్టుకొచ్చుకుంటారు. కానీ పేషెంట్లకు వాళ్ళ ఇంటొచ్చిన వాళ్ళకు ఒకటికి రెండుకి వస్తే ఏంది పరిస్థితి? ఇగో బాత్రూంలో తాళాలేసి బంద్ పెట్టిర్రు గబ్బులేస్తుందని. అవమ్మ ఎన్నొద్దులా నీళ్ళు రాక?
4 రోజుల నుంచి వస్తలేవు నీళ్ళు. మొత్తం బాత్రూమ్ మొత్తం గబ్బు కస్మానం అయిపోయినాయి. మొత్తం ఆ బెడ్ల మీద కూర్చున్న బుద్ధి అయితే లేదు.
మరి పేషెంట్ల ఇంటొచ్చిన వాళ్ళంటే ఎట్లనో అట్లా తన్లాడి బయట నీళ్ళు తెచ్చుకుంటారు. ఒంటికి రెండుకి వస్తే బయట ఏడన్నా ఎవరన్నా బతులాడిపోతారు. మరి పేషెంట్ల పరిస్థితి ఏంది? వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లు నర్సుల పరిస్థితి ఏంది? ఏం దవాఖానలో ఏమో పో, దవాఖానకు సప్లై అయ్యే గోదావరి నీళ్లు మొత్తం రాకుండా అయినాయట. మొత్తం దొవ్వి పెట్టిర్రు ఇక ఏడున్నాయా ప్రాబ్లం అని. మరి ఒకటి కాకుండా ఇంకోటి అన్నట్టు బోర్ వాటరో పక్కకెళ్ళి ఇంకేదన్నా వేరే కాడికెళ్ళి నీళ్లు సప్లై అయ్యేటట్టు చూడాలి కదా. అసంటి ఏం లేవట. అయినా అట్లుంటే అది సర్కార్ దవాఖాన ఎందుకైతే తీ అనుకుంటుర్రట. కర్మానికన్నా ఇలా చేరితిమిరా భగవంతా అని దవాఖాన్ల ముక్కులు మూసుకొని గబ్బును భరిస్తున్న పేషెంట్లు వాళ్ళ ఇంటొచ్చిన వాళ్ళంతా అనుకుంటుర్రట. చూసిరు కదా, మరి ఎవరన్నా కామారెడ్డి సర్కారు దవాఖానకు పోవాలనుకునేటోళ్ళు ఉంటే గీ ముచ్చట మనసులో పెట్టుకొని ఓ 4 బకెట్ల వాడకం నీళ్లు, ఓ 4 బాటల్లో తాగే నీళ్ళు ఎంటేసుకొని పోరి తప్పదనుకుంటే. మరి
ఊళ్ళే ఎంత పెద్ద పండుగైనా, ఎంత పెద్ద జాతరైనా, వనభోజనాలైనా ఊళ్ళో ఎవరో కొందరన్నుండి తీరుతారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే ఊళ్ళే ఒక్క మనిషి కాదు కదా, బర్లు గొర్రెలు కాడికెళ్ళి ఖాళీ చేసిపోయిర్రంతా. చూద్దామన్న పురుగులేదు ఊళ్ళే. ఇంతకు ఏ ఊరు అది, ఏడి పోయిర్రంతా?
ఇంటింటికి తాళాలే, ఊరంతా ఏడ చూసినా గొల్లాలే. పెద్ద పెద్ద బంగ్లాల కాడికెళ్ళి పెంకుటిండ్ల దంక ఏ ఇల్లు చూసినా తాళమే. మొత్తం ఊరంతా పడావడ్డట్టే బోసిపోయిందనుకో రాదు. ఇంతకు ఏడికి పోయిర్రు ఊళ్ళే పబ్లిక్ అంతా అనంటే ఇగో ఊళ్ళే ఒక్కరు లేకుండా అందరికందరు ఊరవతల చెట్ల కిందికి చేరి ఎక్కడోళ్ళక్కడ వంటలు షురూ చేసిర్రు. చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం గుడికొత్తూరు, వేపమాను కొత్తూరు ఊర్లివి. వనభోజనాలకు పోతే ఊళ్ళే ఎవరో కొందరన్నా ఉంటారు కదా, కానీ ఈ ఊళ్ళే చూడు పురుగు పురుగు కూడా లేకుండా ఖాళీ అయింది మొత్తం. అగో జీవాలను కూడా ఎంట పట్టుకొచ్చి కట్టేసిర్రు వాళ్ళతోనే. ఇక ఊళ్ళకు కొత్తోళ్ళు పాతోళ్ళు ఎవ్వరు పోకుండా రాకుండా కంచెలు అడ్డం పెట్టిర్రు. మబ్బుల తెల్లారంగానే తట్టాబుట్ట చదురుకొని వెళ్ళిర్రంటే వంటలు, వార్పులు, పూజలు, పునస్కారాలు అన్నీ పూర్తి చేసుకొని మళ్ళా పొద్దుకి చీకటి పడ్డాకనే ఊళ్ళే కాలు పెట్టాలంట. మరి ఎందుకిట్లా అంటే
ఓ 10 సంవత్సరాలకు ఒకతూరి గ్రామం గ్రామం అంతా కూడా ఇండ్లు ఊర్లో ఎవరు ఉండకుండా బయట వచ్చేసి ఈ మామూలుగా వలస అనేది దీన్ని వలస అంటారు. గ్రామ దేవత ఈడొచ్చి వనదేవతకు పూజ చేసి అది చేసుకుంటా అంటే మన యూనిటీ గ్రామస్తులంతా కూడా అందరూ కూడా ఐకమత్యం అనేది ఒకటి. నెక్స్ట్ ఏదైనా గ్రహచారాలు ఉన్నా, ఊరికి ఏదైనా గ్రహదోషాలు ఎట్లా ఉన్నా అవన్నీ వైతొలగడానికి అనేసి ఆ పెద్దోళ్ళు ఈ సాంప్రదాయాలు పెట్టినారనమాట.
వెనకటి సంధి నడుస్తున్న ఆచారం అట ఈ ఊరోళ్ళది. 15 ఏళ్ళకోపారి ఇట్లా కంపల్సరీ ఊరంతా ఖాళీ చేసి ఊరవతలికి పోయి మళ్ళా వాపసు వస్తారట. ఇట్లా చేసే పద్ధతిని వలసబోవుడు అని అంటారట. చిత్రముందులే ఈ పద్ధతి. ఊళ్ళే ఎవరో కొందరు పోతే కతిమోళ్ళు ఉంటారు, కానీ ఊళ్ళే ఒక్కరు లేకుండా పోవుడంటే గమ్మతే అనిపిస్తుంది. పొరపాటున ఎవరన్నా ఊళ్ళకు కొత్తోళ్ళు పోతే మాత్రం పరేషాన్ అవుతారు కావచ్చు ఈ తాళాలు తలుపులు చూసి.
కోతులు సల్లగుండా గుడి బడి లేని ఊర్లున్నాయేమో కానీ ఈ కోతులు లేని ఊర్లు లేవంటే నమ్ముర్రి. రాను రాను నరవానరుల నడమ పెద్ద యుద్ధమే జరిగేటట్టు కొడుతుందో అలా. అగో ఆపరేషన్ మంకీ పేరుతోటి వానరాల మీద యుద్ధమే ప్రకటించారంటే చూసుకోర్రి ఏ లెవెల్లో పరిశాన్ చేస్తున్నాయి ఈ కోతులు.
ఈడున్నాయి ఆడలేవని ఏం లేదుగా. ఏ ఊళ్ళో ఏ గోడ మీద చూసినా కోతులే, ఏ బంగ్లా మీద చూసినా కోతులే. ఏలూరు నూజివీడు ట్రిపుల్ IT నిండా అవే. చదువుకునుడేమో కానీ కోతులను చూసి దడుచుకునుడే అవుతుందట కాలేజీ పోరగాళ్ళకు పాపం. క్యాంపస్ నిండా చెట్లున్నాయి, అదిగాక హాస్టల్ మెస్సుల పిల్లగాళ్ళ కోసం వండే వంటకాలు టైంకు. ఇక చెట్ల మీద ఎగురుడు, ఆకలి కాగానే పిల్లగాళ్ళ చేతులు ఉన్న ప్లేట్లకి వెళ్ళి బెదిరించి తిండి గుంజుకపోడు ఎత్తున్నాయట కోతులు. ఇక ఇట్టయితే మా చదువు సాగినట్టే అని లొల్లి చేస్తే ఇక ఈ కోతులు పట్టేటోళ్ళని పిలిపించి ఆపరేషన్ మంకీ పేరు మీద కోతులను పట్టిస్తున్నారు. అదేదో యుద్ధం చేసినట్టు. అగో ఎన్ని దొరికినాయో చూడు ఇప్పటికే. పట్టుబడ్డాయి కొన్నే, ఇంకా షానే ఉన్నాయట దొరకవాల్సినవి. ఒక్కో కోతికి 700 చొప్పున ఖర్చు పెట్టి పట్టిస్తున్నారట. పట్టుకపోయి దూరంగా ఇడిచిపెడతారట ఈ కోతులు పట్టేటోళ్ళు.
ఇలా కోతులు అడవుల్లో తరలిస్తామండి. లేదు కోతులు పట్టి మీరు ఎక్కడ వదిలిపెట్టమంటే మేము అక్కడ వదిలిపెడతామండి. దానికి ఏ హానికరం ఉండదు. ఎన్ని రోజులు పడితే అన్ని రోజుల తర్వాత తీసుకెళ్ళి అడవుల్లో వదిలేయటం కానీ, లేదా మంచి ప్లేస్ చూసి ప్లేస్లో ఆహారం దొరికే ప్లేస్లో వదిలిపెడతామండి.
ఇక ఈడ పట్టుకొని మళ్ళా వేరే ఏ ఊరు పక్కన ఇడిచిపెడితే ఇక అక్కడోళ్ళకి శురువైతాయి కోతుల తిప్పలు. ఈ లెక్కకు చూస్తుంటే రేపు రేపు కోతులను కంట్రోల్ చేసేందుకు రాష్ట్రాల బడ్జెట్లలోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించవలసి వచ్చేటట్టే కొడుతుంది పో.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.